భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఇరవై ఐదవ జిల్లా మహాసభలు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఇరవై ఐదవ మహాసభలను బద్వేల్లో జరుగుతున్న సందర్భంగా సిద్ధవటం రోడ్డు మార్కెట్ యార్డు వద్ద నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీగా వచ్చారు. బద్వేల్ పట్టణంలో ఎర్ర జెండాలు రెపరెపలాడాయి. కార్మిక, కర్షక, కమ్యూనిస్టు కార్యకర్తలు కళారూపాలతో కళా ప్రదర్శనలు ఇస్తూ ఆ ప్రాంతమంతా ఎరుపు రంగు పలుకుతుంది. ఈ సభలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు శివారెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు V Veerasekhar, L Nagasubbareddy, S Venkata Subbaiah, area సహాయ కార్యదర్శి మస్తాన్, పట్టణ కార్యదర్శి బాలు, ఏరియా కార్యవర్గ సభ్యులు పివి రమణ, వెంకటరమణ, శాఖ కార్యదర్శులు, కౌన్సిల్ సభ్యులు పెద్ద ఎత్తున ప్రజానీకం పాల్గొన్నారు.
ఏమి చంద్రశేఖరు, ఏమి ఇది సలార్ సినిమాలో ఉన్నట్టుంది మ్యూజిక్.
భారత కమ్యూనిస్టు
పేదల పాలి పెన్నీయలో మరి పెన్నిది జెండనీయలో.
సమస్యల పైన పోరాటాలు నిర్వహించాం. ఈ దేశంలో జరిగేటటువంటి అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి నాయకులను కన్నటువంటి గడ్డ కడప జిల్లా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇవాళ జిల్లాకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఇవాళ ఉంటా ఉన్నాయి. ఇవాళ కడప జిల్లా అంటేనే సువిశాలమైనటువంటి భూభాగం కలిగినటువంటి ప్రాంతం, కావలసినంత ఖనిజ నిక్షేపాలు కలిగినటువంటి ప్రాంతం కడప జిల్లా, కావలసినంత మంది కష్టజీవులు కలిగినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది కడప జిల్లానే. అన్ని ఉన్నా అన్నుడు నోట్లో సరి అనేటువంటి సన్నాన ఇవాళ పాలక ప్రభుత్వాల చిత్తశుద్ధి లోపం వల్ల నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యల బారిన పడి ఎక్కడ చూసినా కూడా, ఏ గ్రామం చూసినా, ఏ వీధిలో చూసినా జీవనోపాధి కోసం.
ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, నూట నలభై ఆరు కోట్ల జనాభా, మనమందరం కూడా కలిసిమెలిసి ఉన్నామంటే దానికి కారణం నరేంద్ర మోడీ కాదు, బీజేపీ కాదు, ఇంకో పార్టీ కాదు. పెను ప్రమాదంలో ఉంది. ఈ ప్రమాదాన్ని నుంచి గట్టెక్కించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాబోయే రోజుల్లో ఒక కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ పార్టీ లాంటి లౌకిక పార్టీలు, ప్రజాతంత్ర పార్టీలు అందరినీ కూడా కూడగట్టి సమైక్యంగా ఈ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనమందరూ ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన ఈశ్వరయ్య వాళ్ళు ఉంటారు. మన రాష్ట్రంలో, జిల్లాల్లో జరుగుతున్న పరిస్థితుల గురించి కూడా వారు రేపు మాట్లాడతారు, ఈరోజు కూడా మాట్లాడతారు.
కానీ ఇవాళ చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో ఏ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చినాక చాలామంది అనుకున్నారు, వారు కూడా చాలా గొప్పగా చెప్తా ఉన్నారు, మాకు ఇక్కడ మేమే అధికారంలో ఉన్నాం, ఎన్డీఏ కేంద్రంలో కూడా మేమే అధికారంలో ఉన్నాం, మాది డబల్ ఇంజన్ సర్కారు, ఒక ఇంజన్ అయితే అంత స్పీడ్ పోలేదు, డబల్ ఇంజన్ కాబట్టి బ్రహ్మాండమైన స్పీడ్లో పోతాం అన్నారు. మరి ఎవరు అడ్డం వచ్చారని అడుగుతాను. డబల్ ఇంజన్ కదా, మరి అన్నిట్లో మీరు డబల్ డబల్ ముందుకు సాగాలి కదా, ఎవరు అడ్డం వచ్చారని అడుగుతా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడేమో ఆ రోజు మీరు చెప్పారు, మేము చెప్పాము, అందరం చెప్పాం, సెంట్రల్ గవర్నమెంట్ ఏం సాయం ఇవ్వడం లేదు, జగన్మోహన్ రెడ్డిని అప్పులు చేస్తూ ఉన్నాడు, రాష్ట్రం అంతా ఆర్థికంగా దివాళా తీస్తూ ఉంది, మరి మొత్తం అప్పుల పాలవుతా ఉన్నాం. తెలుగుదేశం అనేది.